తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Bhavani gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ఫిబ్రవరి 12వ తారీఖు మాఘ పౌర్ణమి అండి. చాలా విశేషమైన రోజు అని చెప్తారు. సాధారణంగా పౌర్ణమిలు మనం ఎంతో ప్రత్యేకంగా ఆ రోజు పూజ కార్యక్రమాలు చేసుకుంటాం. కానీ ఈసారి మాఘమాసంలో వచ్చే పౌర్ణమి అనేది చాలా విశేషంతో కూడుకున్నదని అంటున్నారు. అయితే తెలుసుకుందాం వీటి గురించి వివరాలు. ప్రత్యేకంగా మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు కొన్ని నియమాలు పాటించాలి, కొన్ని పరిహారాలు చేసుకోవాలి ఆ రోజు అని అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం? నిజంగా అలాంటివి మన పురాణాల్లో ఉన్నాయా? శాస్త్ర ప్రకారంగా ఉన్నాయా లేవా? ఏమేం చేయాలి? వీటి గురించి తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మాఘ పౌర్ణమి చాలా విశేషమైన రోజు అని చెప్పారు. ఈ మధ్య కాలంలో మనం మాట్లాడుతున్నప్పుడు మీరు ఈ ప్రస్తావన తీసుకొచ్చారు. మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఒక నియమం పాటించాలి, ఒక పరిహారం కూడా చేసుకోవాలమ్మా, అప్పుడు గుర్తు చేయండి చెప్తానన్నారు కదా. ఇది సందర్భం. మాఘ పౌర్ణమి 12వ తారీఖు, కొద్ది రోజులే ఉంది. ప్రత్యేకించి అసలు ఏంటండి ముందుగా విశిష్టత మాట్లాడుకుని మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఏం చేయాలి అనేది కూడా వివరించండి.
తప్పకుండానమ్మా. అంటే మనకున్నటువంటి పౌర్ణమిలలో మనకు మాఘ పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, ఈ నాలుగు పౌర్ణములకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. మనము కార్తీక మాసంలో శివకేశవుల్ని ఏ విధంగానైతే కొలుస్తామో మాఘమాసంలో కూడా శివకేశవుల్ని ఆ విధంగా కొలవాలి.
ఓ
ఎందుకంటే మాఘమాసం ప్రత్యేకించి విష్ణువుకు సంబంధించినటువంటిది. ఆ మాఘమాసంలోనే శివుడికి సంబంధించినటువంటి శివరాత్రి, మహాశివరాత్రి అనేటువంటిది మనకు వస్తుంది పండుగ.
ఓ అవును ఉంటుంది.
కాబట్టి కార్తీక మాసంలో కూడా దామోదర ద్వాదశి అనేటువంటిది చాలా విశేషం, విష్ణు ప్రీతికరం.
కరెక్ట్
ఎక్కువగా సాలగ్రామ దానం చేస్తుంటాం.
చేస్తారు
పౌర్ణమికి చాలా విశిష్టత ఎందుకు అని అంటే మనది ఈ చాంద్రమాన ప్రకారం నడిచేటువంటిది కాబట్టి చంద్రుడు ఎప్పుడైతే బలంగా ఉంటాడో ఆ రోజున విశేషం అని చెప్పబడింది. అందుకనే మనకు ప్రతి ముహూర్తాల్లో కానీ ఏ పుణ్యకార్యం చేసినా స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక అని అంటారు.
అని చెప్తారు. అవును
అంటే ఇది కాబట్టి ఈ పౌర్ణమి రోజున చంద్రుడు సంపూర్ణమైనటువంటి కళలతో భాసిల్లుతుంటాడు. చంద్రుడు ఎంత బలంగా ఉంటే ఆ ముహూర్తానికి అంతటి బలం వస్తుంది ఏ ముహూర్తానికైనా.
ఓ
కాబట్టి ఈ పౌర్ణమి అనేటువంటిది రోజున సాక్షాత్తు అమ్మవారికి సంబంధించినటువంటిది కూడా చెప్పబడి ఉంది. అయితే మనకు పురాణాంతర్గతంగా గౌరీదేవి యొక్క జన్మదినము కూడా ఈ మాఘ పౌర్ణమి అని చెప్పబడి ఉంది.
ఆహా.
అందుకనే పౌర్ణమి నాడు ఎక్కువగా చండీ హోమాలు, అలాగే లలితా సహస్రనామ పారాయణాలు అనేటువంటివి ఎక్కువగా చేస్తుంటుంటారు. కానీ ఈ మాఘ పౌర్ణమికి మాత్రము ప్రధానముగా స్నానానికి సంబంధించినటువంటి విశిష్టత చెప్పబడి ఉంది. సముద్ర స్నానము చేయమని చెప్పబడి ఉంది, నదీ స్నానం కూడా చెప్పబడి ఉంది.
ఏదైనా
కాబట్టి ఈ స్నానము విశిష్టత, ఆ సంబంధించినటువంటి దానములు కానీ లేకపోతే ఇంకా ఏదైనా పరిహారములు కానీ చేయాల్సింది మనం ఒక వీడియోలో చెప్పుకుందాం. కానీ ప్రస్తుతం ఏంటంటే ఇది పిల్లలకి సంబంధించినటువంటిదిగా మనకు పురాణాంతర్గతంగా చెప్పబడి ఉంది.
తప్పకుండా గురుగారు.
ఏంటి అనంటే మనకు శివపురాణాంతర్గతంగా ఒక గాథ కూడా ఉంది.
ఏమిటండి?
మాఘ పురాణంలో కూడా చెప్పబడి ఉందమ్మా. మనకు పూర్వము గృత్స్నమద మహర్షి మరియు జహ్ను మహర్షి మధ్య సంవాదం జరిగింది. ఈ గృత్స్నమద మహర్షి జహ్ను మహర్షిని అడుగుతుంటాడు, ఏమని? ఇప్పుడు మనం ఉన్నటువంటి కాలం అయితే చాలా అనుకూలమైనది, ధర్మము సాక్షాత్తు ఉన్నటువంటి కాలం. కానీ రాబో కలియుగంలో మానవులందరూ కూడా అల్పాయుష్యులుగా ఉంటారు. కాబట్టి ముఖ్యంగా సంతానము ఉన్నటువంటి వాళ్ళు భవిష్యత్తులో ఆ సంతానానికి గండములు లేకుండా ఉండాలి అని అంటే బాలారిష్ట దోషాలు తొలగిపోవాలన్నా, ఇక్కడ బాలారిష్ట దోషాలంటే ఒకటి తెలియచేస్తానమ్మా. మనిషి పుట్టినటువంటి దారభ్యత 8, అలాగే 16, 24, మ్యాక్సిమం 32 సంవత్సరాల వరకు ఈ బాలారిష్ట దోషాలు అనేటువంటివి మానవుల్ని వెంటాడుతాయి.
ఉంటాయండి. ఆహా.
కాబట్టి ఈ బాలారిష్ట దోషాలు అనేటువంటివి లేకుండా వాళ్ళ వంశం అనేటువంటిది అక్కడితో ఆగిపోకుండా వంశము ముందుకు వెళ్ళాలి. ఆ వంశాన్ని ముందుకు తీసుకువెళ్ళేటువంటి వ్యక్తి పురుషుడే కాబట్టి అటువంటి మగపిల్లలు పుట్టినటువంటి తల్లిదండ్రులు ఆ పిల్లల కోసం, ఆయురారోగ్యాల కోసం ఏదైనా ఒక దానం ఏదైనా ఉందా, వ్రతం ఏదైనా ఉందా అని చెప్పి అడగడం జరిగింది. దానికి ఒక గాథ కూడా తెలియచేయడం, అంటే చరిత్రలో జరిగినటువంటిది.
ఓ
ఎందుకనంటే చరిత్ర అంటే అది కన్ఫర్మేషన్, జరిగినది కాబట్టి, ఏదో పుక్కిడి పురాణంలాగా కథల్లాగా కాకుండా జరిగింది.
అవును, జరిగిందని.
పూర్వము ఒక బ్రాహ్మణుడు కాశీనగరం అందు నివసిస్తున్నాడు. ఆ దంపతులకి ఇద్దరికీ కూడాను సంతానం లేక చాలా బాధపడుతున్నారు. అంతటా భార్య ఒకరోజు చాలా బాధపడుతూ, ఎంతో గొప్పగా తపస్సు చేస్తున్నావు కదయ్యా, అయినప్పటికీ ఎందుకు దైవం కరుణించట్లేదు, నీతిగా ఉంటున్నాము, నియమంగా ఉంటున్నాము, బ్రాహ్మణ ధర్మాన్ని పాటిస్తున్నావు, మరి ఎందుకు మనకు సంతానం కలగట్లేదు అని చెప్పి బాధపడుతుంటుంటే ఒక రోజున నిశ్చయం చేసుకుని ఇక నేను బయలుదేరుతాను, తపస్సు చేసి ఆ భగవంతునే మెప్పించి సంతానాన్ని పొందుదామని చెప్పి బయలుదేరి విష్ణు ప్రీతి కోసం, ఎందుకంటే సంతానం కలగాలి అని అంటే విష్ణువు యొక్క అనుగ్రహం కావాలి.
ప్రసన్నం చేసుకుంటానా?
కాబట్టి ఆ యొక్క విష్ణు ప్రీతి కోసమే గొప్పగా తపస్సు చేయగా విష్ణువు భగవానుడు ప్రత్యక్షమై ఏం కావాలి అని అంటే పున్నామ నరకాన్ని తప్పించేటువంటి పురుషుడు సంతానంగా కావాలని కోరుకుంటాడు నీ అనుగ్రహం వల్ల అని.
అడుగుతా.
తథాస్తు అని చెబుతాడు. ఇంటికి వెళతాడు. చక్కగా దాంపత్యంలో ఉండడం, చక్కటి ఒక శుభముహూర్తాన పండంటి బిడ్డకి జన్మనిస్తుంది భార్య.
జన్మనిస్తారా?
తరువాత ఇక డోలారోహణం అంటే ఈ నామకరణం ఇవన్నీ చేస్తుంటారు కదా, ఊయల్లో వేయడం అనేటువంటివి.
అవునండి.
ఆ సందర్భంగా చేద్దామని చర్చించుకుంటే సందర్భంలో నారద మునీంద్రుల వారు ఆ ఇంటి గుండా వెళుతూ ఒకసారి ఆ ఇంటికి వెళ్ళి చక్కగా ఆ నవ్వుతున్నటువంటి బాలుడిని చూసి, ఈ బాలుడికి 12 సంవత్సరాలు వచ్చిన తర్వాత గండం ఉంది, అంతవరకు అతనికి అల్పాయుష్యు అని చెప్పడం జరుగుతుంది. అంతటా ఇంకా నామకరణమే చేయలేదు, సాక్షాత్తు నారదుడే వచ్చి చెప్పాడు కాబట్టి ఇది నిజమే. కాబట్టి భోరున ఏడుస్తుంది. ముఖ్యంగా పిల్లలంటే తల్లికే ఎక్కువ కదా ప్రేమ, కనిపెంచుతుంది కదా.
అయ్యో! అవునండి. అవును.
అప్పుడు ఆ భార్య యొక్క బాధను చూడలేక నేను మళ్ళీ విష్ణువుని అడుగుతాను, ఎందుకంటే మనకు సంతానాన్ని ప్రసాదించిందే ఆయన కదా, ఎందుకు మనకి లోపం జరిగింది అని చెప్పి విష్ణువు కోసం మళ్ళీ ఘోర తపస్సు చేస్తే మళ్ళీ ప్రత్యక్షమవుతాడు.
ఆయన.
ప్రత్యక్షమైన తర్వాత ఎందుకయ్యా సంతానాన్ని ఇచ్చాను కదా, మళ్ళీ ఎందుకు నా గురించి ఎందుకు ఇలా తపస్సు చేసావనంటే జరిగిన వృత్తాంతం అంతా చెబుతాడు. చెప్పిన తర్వాత అప్పుడు పూర్వము నీవు జ్ఞానశర్మ అనేటువంటి వ్యక్తిగా జన్మించావు, ఇప్పుడున్నటువంటి భార్యనే పూర్వజన్మలో కూడా నీ భార్యనే, కాబట్టి ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉంటూ చక్కగా జీవితాన్ని గడుపుతూ నా వ్రతాన్ని కూడా ఆచరించారు.
ఓ!
ఆచరించిన తరువాత అనగా విష్ణు పూజ అనేటువంటిది చేయడం జరిగింది ఆ జన్మలో, గత జన్మలో. చేసిన తర్వాత మాఘ పౌర్ణమి రోజున దైవానుగ్రహం పొందడం కోసం నీవు నీ భార్యకి ఒక చక్కగా విష్ణు పూజ చేయమని చెప్పి, అలాగే ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టమని చెప్పి నువ్వు చెప్పి వెళ్ళావు. కానీ కొన్ని కారణాంతరాల వల్ల చుట్టుపక్కల వాళ్ళు బంధువులు వచ్చినటువంటి సందర్భంలో అవి మర్చిపోయింది. రెండు దోషములు అనేటువంటిది నీ భార్య చేయడం జరిగింది.
అయ్యో!
ఒకటి ఆ భర్త మాట జవదాటడం అనేటువంటిది ఒకటి. రెండవది ఆ మాఘ పౌర్ణమి రోజున చేయాల్సినటువంటి దానము చేయలేని కారణం చేత మళ్ళీ ఈ జన్మలలో పుణ్యవశాత్తు ఇద్దరూ మళ్ళీ దంపతులుగా పుట్టి నా అనుగ్రహం వల్ల సంతానాన్ని పొంది మళ్ళీ అల్పాయుష్యమైన సంతానాన్ని పొందారు. కాబట్టి గత జన్మలో చేసినటువంటి పని ఏదైతే చేయకుండా ఉన్నటువంటి పని ఉందో ఇప్పుడు మీరు పూర్తి చేయండి అయ్యా, మీకు సంపూర్ణమైనటువంటి ఆయుష్మంతుడు అవుతాడు అని చెప్పగా ఇంటికి వచ్చి ఆ విషయాన్ని చెప్పడం, గత జన్మ వృత్తాంతము ఇప్పుడు ఈ జన్మాన్ని చెప్పడం చాలా సంతోషించి అప్పుడు మాఘ పౌర్ణమి కోసం ఎదురు చూశారు. రాబో మాఘ పౌర్ణమి ఎలాగో వచ్చింది, నామకరణం అవన్నీ చేశారు.
ఆహా!
మాఘ పౌర్ణమి రాగానే విష్ణు భగవానులు వారు చెప్పినట్టుగా విష్ణు ప్రీతి కోసమే విష్ణు పూజ చేసి ఆ విష్ణు భగవానుడికి ఒక దానం చేయమని చెప్పారు. ఆ దానం చేసేశారు. తద్వారా వాళ్ళందరూ కూడా సంతానం పొందినటువంటి వాళ్ళందరూ కూడా చక్కగా ఈ నోట ఆ నోట అందరూ కూడా ఈ మాట విన్నారు. విని అందరూ కూడా చుట్టుపక్కల వాళ్ళు కూడా ఈ మాఘ పౌర్ణమి కోసం ఎదురు చూడడం, మగపిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ కూడా ఈ మాఘ పౌర్ణమి రోజున దానం అనేటువంటిది విష్ణు భగవానుడే సాక్షాత్తు చెప్పినటువంటి దానము చేయడం వల్ల వాళ్ళకి సంతానానికి 12 సంవత్సరాల తర్వాత వచ్చే అపమృత్యు భయదోషాలు ఏముంటాయో అవన్నీ తొలగిపోవడం జరిగిందమ్మా.
అనౌన్స్ చేసుకున్నారండి. ఆహా! పోతాయండి. విష్ణుమూర్తి స్వయంగా చెప్పారు. అయితే దానం గురించి చెప్తున్నారండి. ఆ దానం వివరాలు.
మనకు మాఘ పౌర్ణమి రోజున విష్ణు భగవాను ప్రీతి కోసమే చేయడం జరిగింది. అయితే ఏ యుగ ధర్మాన్ని అనుసరించి ఆ యుగ ధర్మం ప్రకారం విష్ణు పూజ అనేటువంటిది చేయడం జరిగింది. ఉదాహరణకి ఈశ్వరుని ప్రీతి కోసమై చేసేటువంటి అభిషేకాలు ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క ధాతువుతో చేయబడినటువంటి లింగాన్ని పూజ చేసేవాళ్ళు.
ఓ! అవునండి. అవును.
కానీ ఈ కలియుగంలో శివప్రీతి కోసమై అభిషేకం చేయాలంటే మృత్తికాలింగానికి అనగా పుట్టమన్నుతో చేసినటువంటి లింగానికి అభిషేకం చేస్తేనే సంపూర్ణ ఫలితం ఎలాగో, మాఘ పౌర్ణమి రోజున విశేషంగా చెప్పబడినటువంటి కలియుగ దైవమైనటువంటి ఆ విష్ణుమూర్తి సాక్షాత్తు సత్యనారాయణ స్వామి వ్రతంలో సత్యనారాయణ స్వామి వ్రతంగా వెలిశాడు, సత్యనారాయణ స్వామి రూపులో.
మట్టియా?
కాబట్టి కలియుగంలో విష్ణు ప్రీతి కోసమే చెయ్యాలి అని అంటే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించాలి. ఇది కలియుగ ప్రమాణమమ్మ.
ఓ ఆహా.
కాబట్టి మాఘ పౌర్ణమి రోజున మనకు సాధారణంగా వ్రతం అనేది ఎప్పుడైనా చేసుకోమని చెప్పబడి ఉంది శాస్త్రంలో. దానికి నియమం అంటూ లేదు, కోరిక ఉండగానే చేసుకో, దానికి తిథివార నక్షత్రాలు చూసుకోవాల్సిన పని లేదు.
ఏదైనా
కానీ ప్రత్యేకించి మాఘ పౌర్ణమి రోజున మాత్రం ఖచ్చితంగా ఈ కలియుగంలో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించాలి.
వ్రతం చేయాలండి. ఆహా.
కాబట్టి ఉదయాన్నే ఎవరైతే వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో పిల్లలు, మగపిల్లలు ప్రధానంగా ఉంటారు. అంటే ఇక్కడ ఆడపిల్లల్ని తక్కువగా చేసినట్టు కాదమ్మా, మగపిల్లల్ని ఎందుకన్నారంటే ఇప్పుడు ఆడపిల్లల్ని ఒక ఇంటికి ఇచ్చి పెళ్లి చేస్తారు, ఆ ఇంట్లో ఆ గోత్రానికి వెళ్ళిపోతుంది, అక్కడ సంతానాన్ని పొందుతుంది, ఆ వంశం అక్కడ వృద్ధి చెందుతుంది.
మగపిల్లలు ఉన్నవాళ్ళు.
ఇక్కడ మీ వంశంలో సంతానం అనేటువంటిది మగ సంతానము కలగాలన్నా, ముఖ్యంగా కలిగిన మగ సంతానము నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో జీవించాలన్నా మాఘ పౌర్ణమి రోజున ఇప్పుడు మనం చెప్పుకోబోయే దానము ఖచ్చితంగా చేయాలి.
కలగాలన్నా చల్లగా.
వీలుంటే ప్రతి తల్లిదండ్రులు కూడా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించాలి.
కొంతమంది దేవాలయాల్లో వెళ్తారండి, అక్కడ కూడా చేసుకోవచ్చండి.
చేస్తుంటారమ్మ. అమ్మ, వ్రతము అనేటువంటిది కానీ నోము కానీ ఏదైనా కానీ చేస్తున్నప్పుడు చేసిన వారికి ఎంత ఫలితం ఉంటుందో చూసిన వారికి కూడా కొంత ఫలితం వస్తుంది, 50% ఫలితం వస్తుంది, ఆ పుణ్యఫలం వస్తుంది.
అంతే ఫలితమా? అబ్బా. అందుకే చాలా మంది వెళ్తారు వ్రతంకి పిలవగానే.
కాబట్టి చాలామంది చేయలేని శక్తి ఉన్నా వ్రతానికి ఎందుకు వెళతారు అని అంటే వాళ్ళు చేసుకుంటున్నారు, ఆ వ్రత విధానం వల్ల మనకొంత వస్తుందని చెప్పి చుట్టుపక్కల వాళ్ళందరూ ఆ వ్రత సామాగ్రికి ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంటుంది.
నిజమే. ఓ అవును, ఇస్తారు.
ఆ విధంగా వీలైతే పొద్దున్నే చక్కగా లేచి కాలకృత్యాదులు తీర్చుకొని వీలుంటే ఉపవాసం ఉండాలి ఆ రోజున. ఆ రోజున ఉపవాసం ఉండి ప్రదోషకాల సమయం సమీపిస్తుందనగా మళ్ళీ కాలకృత్యాదులు తీర్చుకొని చక్కగా బ్రాహ్మణుని పిలిపించుకొని సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించాలి.
ఇంట్లో చేసుకోవచ్చు చక్కగా.
చాలా
ఇప్పుడు దంపతులు ఇద్దరు ఉండారండి, తల్లి తండ్రి ఉండని వాళ్ళు ఉంటారు. అయితే తల్లి ఉంటుంది, లేకపోతే తండ్రి ఉంటారు. అలా ఒక్కరుగా కూడా చేయొచ్చా అండి వ్రతం?
ఒక్కరుగా కూడా వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇక్కడ ఏంటనంటే భర్త అనుమతి. ఇప్పుడు భర్త ఎక్కడో విదేశాల్లో ఉన్నాడు, భార్య చెయ్యాలి.
ఉన్నారనుకుందాం.
అటువంటప్పుడు భర్త అనుమతి తీసుకొని భర్త యొక్క వస్తువుని పక్కన పెట్టుకొని భార్య అయినా చేయవచ్చు. భార్య లేదు, వ్రతాన్ని పురుషుడైనా చేయవచ్చు, తప్పు లేదమ్మా.
చేసుకోవచ్చు.
మళ్ళీ భార్య
భర్త లేనప్పుడు భార్య చేయొచ్చా అండి?
చేయవచ్చునమ్మా.
చేసుకోవచ్చు.
భర్త లేనప్పుడు అంటే విదేశాల్లో ఉన్న వాళ్ళు ఏదో ఊళ్ళో ఉంటారు, కానీ గతిస్తే కనుక కూడా వ్రతం చేసుకోమని చెప్పబడింది.
గతిస్తే గనక ఒకవేళ.
వ్రతానికి ఏం ఇబ్బంది లేదమ్మా.
అవునా?
ఈ కలియుగ వ్రతం అనేటువంటిది దంపతులుగా ఉంటే దంపతులుగా చేసుకోవచ్చు.
ఆహా.
ఇప్పుడు దైవ అనుగ్రహాన్ని పొందడం కోసం పూర్వము రావణాసురుడి తల్లి కైకసి అభిషేకం చేసుకోలేదా? ఆమె కోరిక మీదనే కదా గోకర్ణంలో మనకు ఆత్మలింగం అనేటువంటిది వచ్చింది.
అవును.
కాబట్టి దేవతా ఆరాధనకి చేయడానికి సంబంధించినటువంటిది ఇక్కడ ముఖ్యంగా భక్తి ప్రధానమమ్మ.
చేసుకోవచ్చు. ఇక దానం గురించి.
నోములు వ్రతాలు అన్నప్పుడు ఈ విధంగా చేసుకోవాలి. అయితే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనిక, ఈ మాఘ పౌర్ణమి సందర్భంగా జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి, అలాగే గత జన్మ కర్మదోషాలుంటాయి, ఈ జన్మలో సమస్యలు ఉంటాయి కాబట్టి గత జన్మ కర్మదోష నివారణ తిలహోమాలు, మరియు 2025 సంవత్సరంలో శని భగవానుడు అన్ని రాశుల వారికి ప్రభావాన్ని చూపుతున్నాడు కాబట్టి శనిదోష నివారణ హోమాలు పర్ హెడ్ 2100 రూపాయలకి శ్రీశైల క్షేత్రంలో 12వ తారీఖు రోజున మధ్యాహ్నం 12 గంటలకి ప్రారంభమవుతుంది. 10 గంటల లోపల మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ఆ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించిన తర్వాత ఇల్లాలు బెల్లం పాయసాన్ని తయారు చేసి స్వామికి కొంత నైవేద్యముగా పెట్టి మిగతాదంతా కూడాను దానము చేయాలి. అది దేవాలయంలోనైనా దానం చేయవచ్చు, చుట్టుపక్కల వారికైనా దానం చేయొచ్చు.
ఓ, ఎవరికైనా.
ఇది నేను చెప్పిన మాట కాదమ్మా, సాక్షాత్తు నారద మునీంద్రుల వారి సమక్షంలో జరిగినటువంటి సంఘటన ఇది.
ఓ.
విష్ణు భగవానుడు సాక్షాత్తు భక్తుడికి ఉపదేశించినటువంటి దాన నియమం కాబట్టి సాక్షాత్తు దైవమే చెప్పినప్పుడు కాదనడానికి ఎవ్వరికీ సందేహము లేదు.
లేదు, పాటించాలి.
కాబట్టి ఇది అందరూ కూడా పాటించవచ్చు, ఎక్కువగా ఖర్చు లేనటువంటిది.
నిజం. బెల్లం పాయసం అంటే బియ్యంతో చేస్తారు గురుగారు.
అవునమ్మా, బియ్యము, ఆవు పాలు, బెల్లం వీటితో చేసేటువంటిది బెల్లం పాయసం. ఇది నైవేద్యంగా పెట్టవచ్చు. భక్తే ప్రధానం ఇక్కడ, ఖర్చు కూడా ఇంత పెద్ద అవసరం లేదు.
అవును.
ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు చేయవచ్చు.
ఇంకా ఏమైనా దానాలు చేయాలా గురుగారు?
ఇంకా దానంలో వచ్చేసరికి చెప్పులు, గొడుగు, తిలలు, కంబళి ఇవన్నీ కూడా పౌర్ణమి రోజున దానం చేయవచ్చు. ఇంకా అవకాశం ఉంటే ఈ యొక్క పౌర్ణమి రోజున లలితా సహస్రనామ పారాయణం చేసిన విశేష పుణ్య ఫలితం.
ఓ, ఇంట్లోనే చేసుకోవచ్చు చక్కగా, దేవాలయాలు ఎక్కడ వీలైతే అక్కడ.
ఇంట్లోనే చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చునమ్మా.
ఈ విధంగా మాఘ పౌర్ణమి రోజు నిజంగా ఆ రోజు చాలా విశేషం అండి.
ఈ విధంగా చేయడం వల్ల ఖచ్చితంగా మగపిల్లల వారికి ఉన్నటువంటి తల్లిదండ్రులకి ఆ పిల్లలకి అపమృత్యు భయ దోషాలు తొలగిపోతాయమ్మా.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.